Hello friends, welcome back to our channel. Friends, ఏపీలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 45,000 రూపీస్ జీతం అయితే ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా మంచి నోటిఫికేషన్ కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి గైస్. ఫ్రెండ్స్, మనకి ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మన ఏపీలో ఉన్నటువంటి Indian Institute of Technology Tirupati నుంచి అయితే రావడం జరిగిందండి. మన ఏపీ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అన్ని జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన జాబ్స్ అన్నీ కూడా మనకి నాన్ టీచింగ్ ఉద్యోగాలు అని చెప్పేసి కూడా మెన్షన్ అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి గైస్. ఇక్కడ మీరు చూడొచ్చు. మీకు ఒకవేళ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే ఈ జాబ్స్ అన్నిటికీ కూడా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా మనం ఏ జాబ్స్ని ఫోకస్ చేస్తున్నామంటే జూనియర్ అసిస్టెంట్ అనే జాబ్స్ని అయితే మనం చెక్ చేస్తున్నాము. సో దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే మీకు కనీసం 55% మార్కులతో కానీ 5.5 CGPA పర్సంటేజ్తో కానీ మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. ఏ విభాగం అయినా పర్వాలేదు, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉన్నట్లయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. డిజైరబుల్ అయితే మనకి మ్యాండేటరీ అయితే కాదు. సో కానీ ఏం చెప్తున్నారంటే ఒకవేళ మీకు computer applications like MS Word కానీ ఎక్సెల్, పవర్ పాయింట్ ఇవన్నీ కూడా బేసిక్ సాఫ్ట్వేర్స్ అనమాట. ఇవి ఒకవేళ వచ్చినట్లయితే మీకు ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా రిక్వైర్మెంట్ అయితే లేదు. హ్యాపీగా అయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా చాలా జాబ్స్ అయితే ఉన్నాయి. బీఈ, బీటెక్ ఇటువంటి క్వాలిఫికేషన్తో చాలా జాబ్స్ ఉన్నాయి. డిప్లొమా క్వాలిఫికేషన్తో కూడా జాబ్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఆ పర్టికులర్ జాబ్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే మీరు వాటికి కూడా అప్లికేషన్స్ అనేవి హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఐటీఐ క్వాలిఫికేషన్తో కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. మరి జాబ్స్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే కనుక సో సిటిజన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మెన్షన్ అయితే చేస్తున్నారు అనమాట. ఇండియన్ సిటిజన్స్ అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక మనం గ్రూప్ సి జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకుంటే 200 రూపాయలు అయితే అప్లై ఫీ అనేది పే చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. అప్లికేషన్ ఫీజు ఎవరెవరికి లేదంటే SC, ST candidates, ex servicemen candidates, female ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, transgender, physically handicapped fee exemption ఉందండి. మీరు ఫ్రీగానే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది కాబట్టి మిస్ చేయకుండా తప్పకుండా అప్లై చేసుకోండి. సెలక్షన్ ఎలా ఉంటుంది? సెలక్షన్ ఎలా ఉంటుందంటే మనం ఫోకస్ చేస్తున్న jobs group C level jobs కాబట్టి ఫస్ట్ మీకు ఒక ఆబ్జెక్టివ్ విధానంలో ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది. తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది డిస్క్రిప్టివ్ విధానంలో. తర్వాత స్కిల్ టెస్ట్ లేదా ట్రేడ్ టెస్ట్ ఏదో ఒకటి అయితే నెరవేరుస్తారు. తర్వాత మీకు ఒకవేళ సెలెక్ట్ అయితే పోస్టింగ్స్ అయితే ఇస్తారు. ఈ విధంగా దీనికి సంబంధించి మీకు సెలక్షన్స్ అయితే ఉంటాయి. ఓకేనా? సో దీనికి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే కనుక చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఆగస్టు 13వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు మీకు టైం అయితే ఉంది. అప్లికేషన్స్ ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు దీనికి సంబంధించిన లిస్ట్ అంతా కూడా అంటే పీడిఎఫ్ అంతా కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చదువుకొని మీకు ఒకవేళ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. 45,000 రూపీస్ వరకు శాలరీస్ అనేవి పే చేస్తారు. ఇంకా ఎక్కువ క్వాలిఫికేషన్తో ఎక్కువ శాలరీతో కూడా చాలా వరకు జాబ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి కూడా ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకోండి గైస్. Thank you.